నమస్తే అండి, welcome to Radha Rani's kitchen. ఈరోజు మరో హెల్దీ రెసిపీని పరిచయం చేయబోతున్నాను. గోధుమరవ్వ బన్ దోస. తక్కువ టైంలో తయారు చేసుకునే హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఈ బన్ దోస తయారీ విధానం మీకు తెలియాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. బన్ దోస తయారీ కోసం రెండు కప్పులు గోధుమ రవ్వ తీసుకుంటున్నాను. అరకప్పు అటుకులు వేసుకుని ఒకటి రెండు సార్లు చక్కగా కడగాలండి. కడిగిన రవ్వలో కప్పు నిండా పెరుగు వేసుకుంటున్నాను. ఒక కప్పు వాటర్. చక్కగా కలిసేలా కలుపుకోవాలండి. నేను పెద్ద రవ్వని తీసుకున్నాను, గోధుమ రవ్వ. ఈ విధంగా మొత్తం చక్కగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం చక్కగా కలిసిపోయిందండి. ఐదు నిమిషాలు నాననివ్వాలి. ఐదు నిమిషాలు అయిందండి. ఈ విధంగా చక్కగా నానిందండి. నానిన రవ్వని మిక్సీ చేసుకుందాం. ఒక టమాటా వేసుకుని మిక్సీ చేసుకుంటున్నాను. టమాటా వేసుకోవడం వల్ల మంచి కలరు, టేస్టు వస్తుందండి. పిండి ఈ విధంగా రుబ్బుకున్నామండి. కాస్త బరగ్గా ఉండాలి, మరీ మెత్తగా ఉండకూడదు. రుబ్బుకున్న పిండిని బౌల్లో వేసుకుంటున్నాను. రుబ్బుకున్న పిండిలో కొద్దిగా గ్రీన్ పీస్, కొద్దిగా క్యారెట్, సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, అల్లం, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, సన్నగా తరుక్కున్న ఆనియన్, ఒక స్పూన్ బియ్యం పిండి. ఇలా అన్నింటినీ వేసుకున్నాక చక్కగా కలిసేలా కలుపుకోవాలండి. మనకి చిన్నగా ఆలు కూడా తరిగి వేసుకోవచ్చు. మన పిల్లలు ఏ కూర అంటే ఇష్టంగా తింటారో వాటిని కూడా కలిపి వేసుకోవచ్చండి. ఎటువంటి చట్నీలు మనకు అవసరం ఉండదు. మనం ఒకసారి కనుక పిల్లలకి ఇలా తయారు చేసి పెట్టామంటే పిల్లలు మళ్ళీ మళ్ళీ అడుగుతారండి, అంత బాగుంటుంది. ఇలా మొత్తంగా చక్కగా కలిసేలా కలుపుకున్నాం కదండి. కాస్త బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. బేకింగ్ పౌడర్ వేసుకున్నాక చక్కగా కలిసేలా కలుపుకోవాలండి. బేకింగ్ పౌడర్ వేసుకోకపోయినా పర్వాలేదు, మనం పెరుగు వేసుకున్నాం కదా, చక్కగా పొంగుతుంది. మనకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి, అది మన ఇష్టం. చక్కగా కలిసిపోయిందండి. ఇలా అన్నింటినీ కలుపుకున్నాక పిండి ఈ విధంగా ఉండాలండి. బన్ దోస తయారీ కోసం కాస్త ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందండి. కాస్త నువ్వులు వేసుకుని ఒక్క నిమిషం ఫ్రై అయ్యాక ఇలా పిండిని రెండు గరిటెలు వేసుకోవాలండి.
సిమ్లో పెట్టుకుని రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. రెండు నిమిషాలు అయిందండి. ఉడికిందా లేదా అని మనం ఇలా చూసుకోవచ్చండి. ఇలా చూడండి, చక్కగా వేగిపోయిందండి. మనం ఇలాంటివి తయారు చేసుకునేటప్పుడు దలసరి పాత్రలో పెట్టుకోవాలండి. ఫ్రై అయిందో లేదో చూద్దామండి. చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇలా ఈ విధంగా తీసుకోవాలండి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. ఇంకాస్త ఆయిల్ వేసుకుంటున్నాను. కాస్త నూనె వేసుకుని రెండు గంటలు వేసుకుంటున్నాను. రెండు నిమిషాలు మూత పెట్టుకుంటున్నానండి. మూత పెట్టుకుని రెండు నిమిషాలు అయిందండి. చూడండి, చక్కగా ఉడికిపోయిందండి. ఐరన్ పాత్రలు కదా, అతుక్కోకుండా చక్కగా వచ్చేస్తాయండి మనకి. వేగిందా లేదా చూద్దామండి. వేగిపోయిందండి. చాలా తక్కువ టైంలో తయారు చేసుకునే హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెడీ అండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thanks for watching.